రాజులు బానిసలు బంట్ల కాలం ఎన్నడో పోయింది. అంతా ప్రజాస్వామ్యమే, స్వతంత్ర దేశమే, అందరూ సమానమే అనుకుంటాం. కానీ పైసలున్నోళ్ళు, పవరున్నోళ్ళు, పతారున్నోళ్ళు, పై అధికారులు జరంతా ఎక్కువ సమానమైతే పేద బక్కోళ్ళు, మామూలు జనాలు, పతారా లేనోళ్ళు, చిన్న చిన్న కొలువులు చేసేటోళ్ళు జరంతా తక్కువ సమానం. ఈ సంగతి నిజమే అని నిరూపించిండుగా కృష్ణా జిల్లాలో ఒక కరెంట్ ఆఫీసర్. చూడు రియట్నో.
ఇగో ఈ ఫోటోలున్న సారే సమానత్వం, స్వతంత్రాలు, హక్కులు అనేటివి అందరికీ ఒక్క తీరుగానే ఉండయి అని చూపెట్టిన పెద్ద మనిషి. ఎట్లా చూపెట్టిండో తెలియాలంటే ఇగో ఈ ఫోన్ ఆడియో రికార్డింగ్ మంచిగా వినాలే. నడమ నడమ సారు ప్రయోగించిన అసంస్కృత పదాలు కూడా ఉన్నాయి, అవి మీకు ఇన్ రావద్దని టొయ్యి టొయ్యి అని సౌండ్లు కూడా ఎత్తున్నాం, చూసుకోరిగా.
సార్.
హలో సరే, నీకు నేను ఫోన్ చేసి ఏం చెప్తాను నీకు?
సార్. కరివేపాకు తెమ్మన్నారు సార్.
ఏం చేసా మరి?
బ్రేక్ డౌన్ అయితే ఏజియాలో వెళ్ళాను సార్.
ఎవరు నీ దొంగ దొంగ నీ గాలి
రెండు సార్లు చేశాను. రెండు సార్లు.
నేను చేస్తే నువ్వు చేస్తావా? నీ
లేదు సార్.
దొంగ ఎల్లయ్య అంటే ఎల్లయ్య అంటే మరీ ఎంత నీకు
Sir. సార్.
దిక్కుమాలి దిక్కుమాలి
ఆ వింటున్నారా? ఫోన్లో అంత పద్ధతిగా మాట్లాడుతున్న ఈ సారు కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం పెద్ద ఒగిరాల కరెంటు శాఖల లైన్ ఇన్స్పెక్టర్ అట. సబ్ స్టేషన్లో వాచ్మెన్ డ్యూటీ చేసేటానికి ఫోన్ చేసి ఇంటికి కలేమాకు దేరా అని చెప్పిండట. ఇంతలోనే ఊళ్ళో కరెంటు బ్రేక్ డౌన్ అయిందని ఫోన్ వస్తే కలేమాకు ముచ్చట మర్చిపోయి కరెంటు సప్లై చేస్తేందుకు పోయిండట ఈ వాచ్మెన్. కథం సారుకు కిరిమి లేచిందిగా. ఫోన్ చేసి పటపట పనులు కొరుక్కుంటా కలేమాకు దేవారా నీ సంగతి చెప్తాగు అని కారాలు మిరియాలు నూరిండి ఇట్లా. సారిట్లా మొదటి సంధి చాలా పద్ధతి గల మనిషే ఉన్నట్టుండు. అందుకే ఈ తాప ఆ పద్ధతి అయిన మాటలను ప్రపంచానికి పరిచయం చేయాలని ఫోన్లో వాయిస్ రికార్డింగ్ పెట్టినట వాచ్మెన్. నేనంటే లెక్క చేయవారా నీ అని చెప్పరాని కారు కూతలు కూసిండు కలేమాకు కోసం.
ఏంటి అనుకుంటున్నావు? ఏదో లాగా చూస్తున్నావు నువ్వు. ఏం చేస్తాను? నీ ఉద్యోగం కూడా లేకుండా చేస్తాను అనుకుంటున్నావు అనుకున్నావు నువ్వు.
సార్.
ఉన్నావేమో నువ్వు. ఆ ఇది ఏం చేయట్లే నన్ను, నేనేదో నా వీళ్ళకంటే పెద్ద తోపును అనుకుంటున్నావేమో నువ్వు.
సార్.
నా అనుకుంటున్నావు. నేను తలుచుకున్నానంటే అడుగు, ఇంక నేను నెల ఉంటాను, నెల నీకు ఏం చేస్తానో చూడు, నా చుక్క చూపిస్తాను అనుకున్నావు.
సార్.
అయినా ఈ వాచ్మెన్ ఎవరో కానీ కలేమాకు తెమ్మని సారి చెప్తే కూరల కలేమాకు లెక్క తీసి పారిస్తే కోపం రాదా? కరెంటు పోతే నిమ్మలంగా వేసుకోవచ్చు, ఏం కొంపలు అంటకపోతాయి? కూరల కలేమాకు లేకుంటే ఎంత పెద్ద కథ అవుతుంది, ఏం కథ? మొదలు సారుకు ఏమేం కావాలని అన్ని తెల్లారంగా సగబెట్టినాకనే సబ్ స్టేషన్లో ఏమైనా పని ఉంటే చూసుకోవాలి కానీ కదా, ఏమంటారు? కానీ ఈ లైన్ ఇన్స్పెక్టర్ సారు పనితనం ఎట్టుంటుందో కానీ బూతులల్లో మాత్రం చాలా పర్ఫెక్టే ఉండు.